Welcome to B N R Properties. Present మనకు ఒక రెండు కొత్త ఇల్లులు కడుతున్నారండి. మనకు చాలా మంచి డైమెన్షన్లో ఉన్నాయి, ఈస్ట్ ఫేసింగ్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయండి. సో మీరు ఈ స్టేజ్లో మీరు ఇల్లు తీసుకున్నట్లయితే మీకు నచ్చినట్టు కట్టిస్తారండి. ప్రస్తుతానికి మనకు స్లాపులు పడ్డాయి, గోడలు అవుతున్నాయండి. మీరు ఈ స్టేజ్లో తీసుకుంటే మీకున్న అడ్వాంటేజెస్ ఏంటంటే మీరు కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు, అలాగే మనకు టైల్స్ చేంజ్ చేసుకోవచ్చు, అలాగే మనకు మోడల్ కానీ, అలాగే డిజైన్ కానీ, వాల్సింగ్ డిజైన్ కానీ, వాల్స్ మనకు కిచెన్ వాల్స్ కానీ, కిచెన్ టైల్స్ కానీ, ట్యాప్స్ కానీ, అలాగే మనకు మీకు నచ్చినట్టు తీర్చిదిద్దుకోవచ్చు అండి ఈ టైంలో మీరు తీసుకుంటే. ఇంకో విషయం ఏంటంటే మీరు కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి ఇంకా ఈ స్టేజ్లో తీసుకుంటే. డైమెన్షన్ కూడా మనకు ఇరవై ఐదు నలభై ఐదు, twenty five by forty five, చాలా మంచి డైమెన్షన్ అండి. ఇంత మంచి డైమెన్షన్తో ఇల్లు దొరకడం చాలా కష్టం అండి. మనకి ఇక్కడ రెండు ఇల్లులు అవైలబుల్లో ఉన్నాయి. రెండు కూడా వంద వంద రెండు వందల గజాల్లో కడుతున్నారు. జీ ప్లస్ వన్ కట్టి టోటల్గా మీకు తాళం వేసి హ్యాండ్ ఓవర్ చేస్తే తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. చూసుకోవచ్చండి. టోటల్గా రెడ్ బ్రిక్ తోటి చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కాలనీ కూడా చూసుకోవచ్చు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనకు ఆపో opposite twenty five feet road ఉంటుంది. మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. దయచేసి ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ కొట్టండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తామండి. మీరు ఇల్లు ఎప్పుడైనా అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మీకు చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాము. టోటల్గా మనకు వంద గజాలు వంద గజాలు రెండు ఇల్లులు కడుతున్నారండి. మనకు east facing and east facing, G plus one G plus one, opposite వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినైతే వచ్చినట్లయితే తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారండి. టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారు. ఈ సెమీ కన్స్ట్రక్షన్లో కూడా మీరు లోన్ కూడా తీసుకోవచ్చండి ప్రస్తుతానికి ఇల్లుకు. సో మనకు హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుందండి. సో మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది.
ఈ వరంగల్ హైవేకు జస్ట్ మనకు వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. మనకి ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్కి వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. సో మనకు మన ఇంటి దగ్గర నుండి ఉప్పల్కు కేవలం టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చండి. పది నిమిషాల్లో మన ఇంటి మన ఇంటి దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. మీరు మెట్రో స్టేషన్కు పది నిమిషాల్లో రీచ్ అయితే మీరు వితౌట్ ట్రాఫిక్ తోటి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అండి. హైటెక్ సిటీ కానీ, మాదాపూర్ కానీ, అలాగే మైత్రివనం కానీ, అమీర్పేట్ కానీ, మనకు జేబీఎస్ కానీ, ఎంజేబీఎస్ కానీ, కూకట్పల్లి కానీ, మియాపూర్ కానీ, ఎక్కడికైనా సరే మీరు వితౌట్ ట్రాఫిక్ తోటి మెట్రోలో హాయిగా వెళ్ళిపోవచ్చు. ఇదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఆ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే మన దగ్గర ఇరవై లక్షల నుండి పది కోట్ల వరకు మన దగ్గర ప్రాపర్టీలు ఉన్నాయండి. ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్లు ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, కమర్షియల్ ప్రాపర్టీస్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ కావాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి, మా ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా జర బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేయండి.